ఎల్ టూ లబ్ధిదారులకు రెండు పడకల గదుల ఇల్లు. అవును, ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ప్రభుత్వం కసరత్తు. గత ప్రభుత్వం నిర్మించి కేటాయించని రెండు పడకల గదుల ఇళ్లను ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ఎల్ టూ లబ్ధిదారుల్లోని వారికి ఇవ్వాలని ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తులపై ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా సర్వే నిర్వహించారు. ఇటీవల నిర్వహించిన ఇంటింటి కులగణన సర్వేతో ఈ సర్వేను అయితే పోల్చుకుని ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల జాబితాను L one, L two, L త్రీలుగా విభజించింది. ఎల్ వన్లో సొంత స్థలం ఉన్న ఇరవై ఒక్క దాదాపు ఇరవై రెండు లక్షల మంది చేర్చారు. వీరందరికీ ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం విడతల వారీగా ఐదు లక్షల రూపాయలు అందించనుంది. ఇక ఎల్ టూలో సొంత స్థలాలు లేని దాదాపు ఇరవై లక్షల మంది ఉన్నారు. వీరికి రాబోయే ఆర్థిక సంవత్సరంలో సొంత స్థలంతో ఇంటి నిర్మాణానికి కావాల్సిన ఐదు లక్షల చొప్పున ఇవ్వాలని చెప్పేసి భావించారు. అయితే వీరిలోని కొందరికి మిగిలిపోయిన రెండు పడకల గదులు ఇల్లు ఇచ్చేయాలని కేటాయించాలని చెప్పి భావిస్తుంది. ఎల్ త్రీలో ఇల్లు ఉండి దరఖాస్తు చేసుకున్న వారైతే ఉన్నారన్నమాట. అయితే ఎల్ త్రీలో ఆల్రెడీ ఇల్లు ఉంది కాబట్టి వారిని అయితే పరిగణలోకి అయితే తీసుకోరు. ఇక ఎల్ వన్, ఎల్ టూ అన్నీ తీసుకుంటారన్నమాట. అంటే లిస్ట్ వన్, లిస్ట్ టూ అనమాట. ఈ లిస్ట్ వన్లో అందరికీ స్థలాలు ఉన్నాయి కాబట్టి వారు ఇల్లు కట్టుకుంటే వారికి డబ్బులు ఇస్తే సరిపోతుంది. కానీ లిస్ట్ టూలో మాత్రం స్థలాలు అయితే లేవు ఇరవై లక్షల మందికి. వారు మాత్రం అందులో కొంతమందికి రెండు పడకల ఇల్లు అయితే ఇవ్వబోతున్నారు. మిగిలిన వారికి అయితే స్థలాలు ఇచ్చి ఇల్లు అయితే కట్టుకోవడానికి అవకాశం ఇస్తారన్నమాట. వారికి అయితే టైం పడుతుంది. కానీ ఆల్రెడీ కట్టిన ఇల్లు ఉన్నాయి కాబట్టి వారికి అయితే ముందు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.